అండి నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు వినాయక చవితి పండగ కదా. ఇలా అయితే కూడా అన్నీ అలంకరించానండి పటాలకి అంతా పూలన్నీ. ఇక్కడ వచ్చేసి వడపప్పు, బెల్లము పెట్టినానండి, అరటి పండ్లు, సరివిండి అండి. తర్వాత పులుసన్నం అండి, చిత్రాన్నము, దేవుని నైవేద్యం అయితే ఇలా పెట్టాను. ఇంకా దీపాలు వెలిగించాలి. ఇక్కడ వినాయకుడిని అయితే మేము పూజా రూమ్లోనే ఈరోజు పెట్టుకున్నామండి. మామూలుగా అయితే అలో చేస్తుంటే మా పిల్లలు మామూలు పిల్లలు కాదు, బాగా ఇసిరిసిరి వేస్తారనమాట సామాన్లు. మొన్న వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు అయితే కూడా బ్యాట్ ఇసిరేసినాడు మా చిన్న అబ్బాయి, అందుకోసం భయం వేసి ఇంకా ఇక్కడే పూజా రూమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. పీట పెట్టేసుకొని 5 రకాల పండ్లు అండి, 5 రకాల పండ్లు పెట్టేసాను. స్వామివారికి అయితే కూడా మల్లెపూలు ఇలా వేసాను అనమాట. చందనం కుంకుమ పెట్టాలి. దీపాలన్నీ రెడీ పెట్టుకున్నాను. ఈరోజు అయితే కన్నా పాల తాయితలు, తర్వాత ఇవేమో అండి మా వాళ్ళైతే ఇలా చేయాలనేది చెప్పారనమాట, అందుకోసం చేశాను. పేర్లు అయితే ఏమో తెలియదు, ఆయనకి ఇష్టం అంటే వినాయకునికి ఇవి. తర్వాత ఇక్కడ వడపప్పు, బెల్లము, తాంబూలము, చిత్రాన్నం అండి. ఇలా అయితే కూడా 5 రకాల నైవేద్యాలు వేసాను, 5 రకాల పండ్లు పెట్టాను. వినాయక చవితికి అయితే కన్నా పిల్లల పుస్తకాలు అండి. ఇవైతే కూడా పూజ చేస్తామన్నమాట. పెట్టి మేము అన్ని స్లేట్ అంతా క్లీన్ చేసి పెట్టేస్తాను అనమాట. పసుపు గణపతి చేసేకి ఆడైతే కూడా పసుపు పెట్టేసుకున్నాను. ఇలా అండి మా బుజ్జి గణపతి పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. అందరం అయితే రెడీ అయ్యామన్నమాట. మీలో ఎంతమంది ఇలా బుక్స్ పెట్టి పూజ చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే కూడా ఎప్పటికీ ఇలాగే చేస్తామన్నమాట. లడ్డు పెట్టానండి సెలముద్ద చేసి వినాయకునికి. బాగుంది కదా మా వినాయకుడు. పీట పెట్టి పీట పైన క్లాత్ అండి, మన వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు క్లాత్ వేసినాను కదా పీట పైన, ఆ క్లాత్ వేసాను అనమాట. ఆ క్లాత్ పైన బియ్యం వేసాను. బియ్యం వేసి ఇంకా గరికె ఉంటుంది కదా, గరికె మీద ఆయన కూర్చోబెట్టేసాను అనమాట. ఇలా అండి మా ఇంట్లో పూజ అయితే కూడా ఇలా జరుగుతుంది అనమాట. ఇంకా దీపాలు వెలిగించాలి. ఓకేనా ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత వీడియో తీస్తానండి.